చిరపేరీ న్యూస్ వికోట మండలం కృష్ణాపురం పంచాయతీ పరిధిలోని గ్రామాలలో మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి ఇంటింటికీ తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా శనివారం పర్యటించారు ఈ సందర్భంగా మోట్లపల్లి మధ్యరాలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన ప్రత్యేక పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు కృష్ణాపురం వద్ద పార్టీ జెండా ఆవిష్కరించారు యడుగురికి గ్రామంలో ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రామచంద్ర నాయుడు చౌడప్ప మండల పార్టీ అధ్యక్షులు రంగనాథ్ ప్రధాన కార్యదర్శి ఈశ్వర్ గౌడ్ రాంబాబు సోమశేఖర్ ధీరజ్ లక్ష్మణ్ నారాయణస్వామి స్వామి విశ్వనాథరెడ్డి శబరీష్ వీరితో పాటు జనసేన నాయకులు దిలీప్ బాబు నాగరాజు తదితరులు పాల్గొన్నారు ఈ గ్రామంలో ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నాలుగు అవసరాలు తెలియజేస్తున్నా ఎడ గ్రామం అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించి అభిమానించినటువంటి గ్రామాల్లో ఎడదురుగు గ్రామం కూడా ప్రధానమైందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఈ గ్రామానికి ప్రాథమిక అవసరాలన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ముఖ్యమైనటువంటి అవసరాలన్నీ కూడా ఆ ప్రభుత్వంలో చేసినవే ఈరోజు పగులు లైట్లు అడుగుతా ఉన్నాయి ఈ లైట్లు కూడా తెలుగుదేశంలో చేసినవే ఈరోజు ఈ గ్రామంలో నేను నడిచి వచ్చి ఈ కారు ఇప్పుడు నడిచే రోడ్లు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసింది నేను ఎందుకు ఇప్పుడు ఆపి ఇక్కడ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నానంటే ఈ దారిలో పోతా ఉంటే బోర్డు ఒకటి కనపడింది ఈ రోడ్డు ప్రారంభోత్సవం చేసిన రోడ్డు ప్రారంభోత్సవం ఎవరైనా చేసుకోవచ్చు అధికారం ఉండేవాళ్ళు ప్రజలు భగవంతుడు వాళ్ళకి అవకాశం ఇచ్చినాడు చాలా సంతోషం ప్రారంభోత్సవం చేసిన దానికి నేనేమి క్వశ్చన్ చేయట్లే అయితే ఈ పని ఎవరు చేసినారనేది మాత్రం ఆ చేసేటప్పుడు చెప్పింటే సంతోషపడి నా దగ్గర గత ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఈ గ్రామ పంచాయతీలో ఎడగూడి గ్రామానికి అదే విధంగా మదిరాల గ్రామానికి రెండిటికి కూడా సీసీ రోడ్లు గత ప్రభుత్వంలోనే శాంక్షన్ చేసి పనులు కూడా కలవర్లు కూడా గత ప్రభుత్వంలోనే మీకు మొదలు పెట్టి పనులు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా ప్రభుత్వం మారిన తర్వాత ఈ వర్క్ను క్యాన్సల్ చేయాలని కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది ఎందుకంటే గతంలో ఏ పనులు శాంక్షన్ చేసినా అన్ని పనులు కూడా క్యాన్సిల్ చేశారు మీరు వీకోర్టులో చూస్తే అన్ని పనులు మైనారిటీలకు కానీ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ కమ్యూనిటీ హాల్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ మైనారిటీలు రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ కానీ మనకు అక్కడ ఉండేటువంటి రైతుల కోసం ఏర్పాటు చేసినటువంటి కోల్డ్ స్టోరేజ్ కానీ గ్రామాల్లో చేసినటువంటి రోడ్లు కూడా ఏవైతే ఈజీఎస్ కింద చేసినటువంటి శాంక్షన్ చేసిన రోడ్లు కానీ గ్రామాల్లో ఇంటర్నల్ గా చేసినటువంటి సిమెంట్ రోడ్లు కానీ అవన్నీ కూడా నేను చేసినవన్నీ క్యాన్సల్ కాపీలు కూడా నా దగ్గర ఉన్నాయి అయితే ఈ రోడ్లు గత ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉండేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి కాకుండా ఏషియన్ బ్యాంక్ నుంచి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఈ తప్పులు తీసుకొచ్చారు ఇది శాంక్షన్ చేసిన తర్వాత టెండర్లు అయిపోయి అగ్రిమెంట్ లైఫ్ పన్ను మొదలు పెట్టిన తర్వాత ఈ ప్రభుత్వం క్యాన్సల్ చేయడానికి అవకాశాలు లేకుండా పోయే ప్రయత్నం చాలా సార్లు చేశారు క్యాన్సల్ చేయలేకపోయిన దానివల్ల కాంట్రాక్టర్ దగ్గర పనులు చేయించారు ప్రయత్నం చేశాం ఈ రోజు చాలా ఉన్నాయి ఈ విట మండలంలోనే కొంత కొత్తలో పనులు కాంట్రాక్టర్ పని చేశారు ఆ కాంట్రాక్టర్ కూడా ఎవరో కాదు సబ్ సబ్కాంట్రాక్టర్ తీసుకొని పనులు చేశారు అయితే చేసినటువంటి బిల్లులు ఈ రోజులు కూడా ఇవ్వకుండా దాదాపు ఇబ్బందులు పెడతా ఉన్నారు ఈ పనులు ఈ రోజు ఈ రోడ్డు చేసిన పనులు కాంట్రాక్టర్ కి ఈ రోజు కూడా ఫుల్ పేమెంట్ వాడికి డబ్బులు రాలేదు ఇంకా డబ్బులు కూడా పెండింగ్ ఉన్నాయి అయితే ఈ ప్రభుత్వం చేసిన పనులు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను మీకు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చేసినటువంటి పనులు ఒక్కసారి ఈ నడు రోడ్ నిలబడి చెప్పే ప్రయత్నం చేస్తున్నా ఎందుకంటే మళ్ళా వచ్చి ఈ రోడ్డు నేనే నేనే ఎవరికైనా నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నేరుగా వచ్చి నన్ను అడిగితే నేను సమాధానం చెప్తా ఇదే రోడ్ లో నా దగ్గర ఎవిడెన్స్ ఉంది ఈ ఎవిడెన్స్ ఎప్పుడు చేసినా ఎప్పుడు శాంక్షన్ అయింది ఎప్పుడు టెండర్ అయింది ఎవడు పనులు చేశాడు అనేది నేను చెప్తా అంటే ఎక్కడ కూడా శాంక్షన్ చేసేసిన తర్వాత ఒకరు పనులు అయిపోయి టెంకాయ కొట్టుకోకపోతే నాకేమి పది కాకపోతే నేను చేసిన పనులు ఇంకొకడు చేసినారంటే అది వాళ్ళు పని అవుతుంది సిగ్గిల్స్ పెడితేనే అట్లా చేస్తారు అందుకని ఒకసారి ఈ గ్రామంలో నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా ఇది పూర్తిగా తెలుగుదేశం ప్రభుత్వం హయాం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ రోడ్డు ఈ గ్రామానికి తీసుకొచ్చామని చెప్పి మరొకసారి ఈ గ్రామ ప్రజలకు मत मत बस ऐसे इसमें ना साइकिल कायाला हृदय मां कहना हां हां मत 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 Terima kasih telah menonton!